Hi friends, welcome back to RamJyothi Vlogs. ఈరోజు మీకు రుచికరంగా ఉండే మీల్ మేకర్.పలావ్ తయారు చేయబోతున్నానండి. ఇది రొటీన్కి భిన్నంగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా నేను పచ్చి బఠానీలు తీసుకొని ఈ ఈ విధంగా బాగా శుభ్రంగా కడిగి ఉంచుకున్నాను. నెక్స్ట్ ఇంకా వెజిటబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పులావ్కి టమోటాసు, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నెక్స్ట్ ఇంకా potato potato next carrot, beans, onions ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ మీల్ మేకర్తో పాటు ఈ వెజిటబుల్స్ వేసుకోవడం వల్ల మనకు హెల్తీగా కూడా ఉంటుంది. ఇంకా ఈ పచ్చిమిర్చి పీసెస్ కూడా తీసుకున్నాను. ఇంకా ముందుగా ఒక హాఫ్ కేజీ రైస్ తీసుకొని దీన్ని బాగా శుభ్రంగా వాష్ చేసుకొని ఒక అరగంట ముందే దీన్ని నానబెట్టుకున్నాను. నేను మామూలుగా ఈ పులావ్ని బాస్మతి రైస్తో చేసుకోవచ్చు, లేకపోతే మనం ఇంట్లో వాడుకునే రైస్తో కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నేను మామూలుగా ఇంట్లో వాడుకునే రైస్తోనే చేస్తున్నాను. ఇంకా మీల్ మేకర్ తీసుకొని, ఇవి పెద్ద సైజు మీల్ మేకరు, వీటిని మనం చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి మనం క్రిస్పీగా దీన్ని తీసుకోవాలంటే హాట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టాలి. ఈ విధంగా హాట్ వాటర్లో ఫైవ్ మినిట్స్ నానబెట్టడం వల్ల ఇవి చాలా మెత్తగా అవుతాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ మీల్ మేకర్స్ అనేవి బాగా నానాయి. ఈ విధంగా వాటర్ అంతా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఈ విధంగా మనం చేయడం వల్ల ఇది మసాలా అనేది మీల్ మేకర్కి పట్టి ఈ పులావ్ అనేది చాలా రుచికరంగా ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ మీద ఇంకా స్టవ్ నేను ఎక్కువగా కుక్కర్ని యూజ్ చేస్తానండి. ఈ కుక్కర్ని యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు టైం సేవ్ అవుతుంది, గ్యాస్ కూడా ఆదా అవుతుంది. టెన్ మినిట్స్లోనే ఈ రెసిపీ అనేది ప్రిపేర్ అవుతుంది. టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కినాక ఈ మసాలా దినుసులు తీసుకున్నాను. షాజీరా, చెక్క మొగ్గ, యాలకులు, బిర్యానీ ఆకు తీసుకొని ఫ్రై చేశాను. ఈ ఫ్రై చేసిన తర్వాత ఒక టూ పీసెస్ పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఇవి యాడ్ అయిన తర్వాత ఇంకా ఆనియన్ పీసెస్ వేసి ఫ్రై దోరగా ఫ్రై అయిన తర్వాత ఈ టమాటా పీసెస్ కూడా యాడ్ చేశాను. ఈ టమాటా పీసెస్ అనేవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఈ విధంగా చేసుకునడం వల్ల పులావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేశాను.
ఈ ఆల్ వెజిటబుల్స్ అండ్ బఠానీస్ అన్నీ వేసి బాగా ఒక వన్ మినిట్ ఫ్రై చేశాను. మసాలా వీటికి పట్టేంత వరకు ఫ్రై చేశాను. తర్వాత ఈ కొత్తిమీర పుదీనా అనేది యాడ్ చేశాను. ఈ విధంగా ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మనకి హెల్తీగా ఉంటుంది. ఇంకా ఈ పులావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మీల్ మేకర్ని యాడ్ చేశాను. ఈ మీల్ మేకర్ ముందుగా యాడ్ చేయడం వల్ల ఆయిల్ అనేది బాగా పీల్చుకుంటాయి కాబట్టి వీటిని లాస్ట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్ ఫ్రై చేసిన తర్వాత నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నానండి. అందుకని ఒక ఫోర్ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేశాను. ఈ ఫోర్ గ్లాసెస్ వాటరు యాడ్ చేసిన తర్వాత బాగా బాయిల్ అయ్యేంత వరకు ఉంచాను. తర్వాత దీనికి తగినంత సాల్ట్ని యాడ్ చేశాను. ఇంకా వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని ఈ వాటర్లో యాడ్ చేశాను. తర్వాత త్రీ విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచాను. ఇంకా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత బిర్యానీ అనేది పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పులావ్ అనేది. ఈ పులావ్లోకి మనం ఈ పెరుగు చట్నీ కానీ లేకపోతే మసాలా కర్రీ కానీ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వీక్లీ త్రీ టైమ్స్ దీన్ని ట్రై చేయండి. హెల్త్కి హెల్త్కి చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you friends. Bye, see you next video. Bye bye.